Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల కౌంటింగ్ కి ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. ప్రశాంతంగా కౌంటింగ్ జరిగేలా ఈసీ చర్యలు చేపడుతోంది. అయితే సమస్యాత్మక ప్రాంతాలపై ప్రత్యేకంగా నిఘా పెంచుతున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. పశ్చిమ బెంగాల్, యూపీతో పాటు ఏపీలో పటిష్ట భద్రతను ఏర్పాటు చేశారు. ఇక దేశ రాజధాని ఢిల్లీలో మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. కౌంటింగ్ కేంద్రాల దగ్గర 144 సెక్షన్ అమలు కానుంది. మరింత సమాచారం మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు. మహాత్మా, దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల కౌంటింగ్ కి సంబంధించి ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. మీరున్న ప్లేస్ లో ఇప్పటి వరకు ఎలాంటి ఏర్పాట్లు జరిగాయి?
దేశ రాజధాని ఢిల్లీ సహా దేశవ్యాప్తంగా 541 స్థానాలకు కౌంటింగ్ జరుగుతుంది. మొత్తంగా 543 స్థానాలకు ఎన్నికలు జరిగితే అందులో గుజరాత్లోని సూరత్, మధ్యప్రదేశ్లోని ఇండోర్ ఈ రెండు చోట్ల కూడా ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. అక్కడ రెండు చోట్ల భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థులు, అంటే అన్అపోజ్డ్గా ఇతర పార్టీల అభ్యర్థుల నామినేషన్లు తిరస్కరణకు గురి కావడము, మరెవ్వరూ పోటీలో లేకపోవడం వల్ల ఆ రెండు స్థానాలు ఏకగ్రీవంగా ఎన్నికలయ్యాయి. కాబట్టి ఆ రెండింటిని మినహాయించి 541 స్థానాల్లో జరిగిన ఎన్నికలకు సంబంధించిన ఓట్ల లెక్కింపు కార్యక్రమాన్ని కేంద్ర ఎన్నికల సంఘం చేపట్టబోతోంది. అందుకు తగిన ఏర్పాట్లన్నీ కూడా విస్తృత స్థాయిలో చేసింది. ఈసారి మొదటిసారిగా వివిధ రాజకీయ పార్టీల ఏజెంట్లను returning officer, assistant returning officer table దగ్గర కూడా అనుమతిస్తున్నామంటూ కేంద్ర ఎన్నికల సంఘం తెలియజేసింది. ఇప్పటి వరకు కేవలం ఎన్నికలు నిర్వహించే, అంటే కౌంటింగ్ నిర్వహించే ఆ టేబుల్స్ వరకు మాత్రమే పొలిటికల్ ఏజెన్సీని అనుమతించేవారు. టేబుల్స్ దగ్గర ఈచ్ టేబుల్ దగ్గర వచ్చే కౌంటింగ్ని రికార్డ్ చేసుకుని క్యాల్కులేట్ చేసుకుంటూ వెళ్ళేవారు. కానీ ఈసారి రిటర్నింగ్ ఆఫీసర్ టేబుల్ దగ్గర కూడా ఏజెంట్లను అనుమతించడం అనేది మొదటిసారి చేస్తున్నట్లుగా కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. అలాగే కొన్ని రాష్ట్రాల్లో చోటు చేసుకున్న ఇన్సిడెంట్స్ పోలింగ్ సమయంలోనూ, పోలింగ్ అనంతరం పోస్ట్ పోల్ వయలెన్స్ వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని అక్కడ ఈ కౌంటింగ్ సందర్భంగా ఎటువంటి శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ఉండడం కోసం తగినంత భద్రతను కల్పిస్తున్నట్లుగా కేంద్ర ఎన్నికల సంఘం చెప్పింది. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లోనే పోస్ట్ పోల్ వయలెన్స్, పోలింగ్ సమయంలో వయలెన్స్ పెద్ద ఎత్తున చోటు చేసుకుంది. కాబట్టి అక్కడ కౌంటింగ్ సమయంలోనూ ఈ ఉద్రిక్తతలు చెలరేగే అవకాశం ఉందని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం భావిస్తోంది. ఆ మేరకు కేంద్ర హోంశాఖకు లేఖ రాసి సెంట్రల్ పారామిలిటరీ ఫోర్సెస్ని ఆయా రాష్ట్రాల్లో తగినంత సంఖ్యలో అందుబాటులో ఉంచాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ రకంగా కౌంటింగ్ సందర్భంగా దేశవ్యాప్తంగా చాలా విస్తృత స్థాయిలోనే కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేసిందని చెప్పవచ్చు.
Yes, thank you Mahatma, thanks for the updates.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.